నమస్తే. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా కరోనా వైరస్ కలకలం సృష్టిస్తుంది. ఈ ఎఫెక్ట్ తెలంగాణలో కూడా బాగానే ఉంది, ముఖ్యంగా హైదరాబాద్లో. అయితే మరో రెండు నెలల్లో మనకు సమ్మక్క సారక్క జాతర ఉంది. ఆ జాతర మీద ఈ కరోనా ఎఫెక్ట్ ఇప్పుడే పడింది. రెండు నెలలు జాతర ఉందనగానే నిన్న దాదాపు లక్ష మందికి పైగా భక్తులు సమ్మక్క సారక్కను దర్శించుకున్నట. ఏమో కరోనా పెరిగితే అప్పుడు దర్శ రాగలుగుతామా లేదో అనే ముందు జాగ్రత్త ఇది ఒకటి. ఇంకొకటి ఏంటంటే ఈ సమ్మక్క సారక్కల పట్ల ప్రజల్లో ఉన్న భక్తి భావానికి ఒక నిదర్శనం కూడా. అంటే ఆమె నా జాతర సమయంలో కరోనా ప్రబలితే ఇంకా భారీగా దర్శనం చేసుకునే అవకాశం దొరుకుద్ది దొరకదు కాబట్టి ఆమె అమ్మ అది సమ్మక్క సారలమ్మ ఈ అమ్మల దర్శనం చేసుకోవడానికి ముందుగానే భక్తులు ఎగబడటం నిజంగా ఆ వనదేవతల పట్ల భక్తుల్లో ఉన్న విశ్వాసానికి ఒక నిదర్శనం. ప్రస్తుతం ప్రభుత్వం డెబ్బై ఐదు కోట్లు కూడా మంజూరు చేసింది దీనికోసం దేనికోసం సమ్మక్క సారలమ్మ జాతర నిర్వహణ కోసం. అయితే ఇంకా ఏర్పాట్లు పూర్తిగా స్టార్ట్ కాలేదు కాబట్టి ఎలాంటి ఏర్పాట్లు లేకపోబట్టి దాదాపు లక్షలాది మంది సమ్మక్క సారక్కల దర్శనం కోసం వచ్చినందుకు అక్కడ సౌకర్యాలు లేక భక్తులు ఇబ్బంది కూడా పడ్డారు. ఈ సమ్మక్క సారలమ్మ జాతర కోసం వచ్చిన భక్తుల కారణంగా ఆ మేడారం చుట్టుపక్కల మొత్తం ప్రైవేట్ వాహనాలే కనిపించినాయట. అయితే సమ్మక్క సార సారలమ్మ జాతర గద్దె దాకా వెహికల్స్ అనుమతించబోబట్టి ఈ కన్నేపల్లి ఈ ప్రాంతాల దూరంగానే పార్ మన వెహికల్స్ పార్క్ చేసి నడిచి వెళ్ళి మరి అమ్మవారి దర్శనం చేసుకున్నారు. సో కరోనా ఎఫెక్ట్ ప్రజల మీద పెద్దగా ప్రభావం చూపలేనట్టుంది. వచ్చే మీడియాలో వచ్చే వార్తలే కాస్త కలకలం రేపుతున్నాయి తప్ప ప్రజలేం ఆందోళన చెందిన దాఖలాలు కనిపించలేదు. కానీ ఈ కరోనా ఎఫెక్ట్ మాత్రం సమ్మక్క సారలమ్మ జాతర మీద మాత్రం చూపింది. రెండు నెలలు ఉందనగానే జాతర ఈ సమ్మక్క సారలమ్మ గద్దెల్ని దర్శించుకొని భక్తులు పసుపు కుంకాలు, నిలువెత్తు బెల్లం అంటే బంగారం అంటే కదా, దాన్ని సమర్పించుకోవటాలు కనిపించినాయి నిన్న సమ్మక్క సారలమ్మ వద్ద.